అందరికీ నమస్కారం అండి. సుందర ఛానల్కు సుస్వాగతం. ప్రకృతి ఆహారమే ఔషధం. ఈరోజు మనం దస్తా గిన్నె రొట్టె చేసుకుందామండి. ఇది మా నాన్నమ్మ గారు, అమ్మగారు చేసేవారు. ఈ రొట్టె చేసుకోవడానికి ముందుగా మనం రోజు తినే బియ్యంతో చేసిన పిండిని ఒక గ్లాస్ తీసుకోండి.
తిరగలతో విసిరిన పిండి అయితే ఇంకా చాలా బాగుంటుందండి.
ఈ పిండిలోకి ఒక టీ స్పూను ఉప్పు తీసుకోండి. ముందుగా 2 గంటలు నానబెట్టిన 4 టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు వేసుకోండి. ఒక చెక్క
ఇలాంటి పరికరంతో తురిమిన కొబ్బరి
అయితే చాలా బాగుంటుందండి. మిక్సీలో వేస్తే అంతగా బాగుండదు. ఇది వేసి మొత్తం కలిపి తగినన్ని నీళ్లు పోసుకొని చక్కగా చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా మనం జంతికలకి మురుకులకి కలుపుకుంటాం కదండి, ఆ విధంగా మెత్తగా వచ్చేటట్టు చక్కగా కలుపుకొని మదించాలండి కొద్దిసేపు. పిండిని బాగా మదిస్తే చక్కని టేస్ట్ వస్తుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న ఈ పిండిని ఒక ఇత్తడి గిన్నెలో అయితేనే చాలా చాలా బాగుంటుంది. పూర్వకాలం అట్లానే చేసేవారు. ఒక ఇత్తడి గిన్నెలోకి ఒక 4 టీ స్పూన్ల నూనె వేసి ఆ నూనెని మొత్తం గిన్నెంతా వేసుకోవాలండి. సిలికాన్ బ్రష్ తోటి అయినా సరే సమభాగంగా అద్దిన తర్వాత కావలసినంత పిండిని తీసుకొని మొత్తం గిన్నె అంతా పలుచగా వచ్చేటట్టు ఈవెన్గా సర్దుకోవాలండి. చక్కగా ఈవెన్గా సర్దిన తర్వాత గిన్నె అంచుల నుండి కొద్దిగా ఒక 2-3 స్పూన్ల నూనె మరలా వేసి స్టవ్ మీద పెట్టుకుందాము.
ఈ
చక్కగా పైనుండి కూడా కొద్దిగా నూనె అలా పోస్తే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి సిమ్ములో మాత్రమే ఉడకాలండి. సిమ్ములో మాత్రమే ఉడికితే బాగుంటుంది. కొద్దిసేపు మూత పెట్టి తర్వాత తీసేసి ఇలా అంచుల్ని పక్క పక్కలకి కూడా ఫ్లేమ్ తగిలేటట్టు పెడితే చాలా బాగుంటుందండి. చక్కగా అన్ని వైపులకి ఈ గిన్నెని తిప్పుకుంటూ అవసరమైతే కొద్దిగా నూనె వడ్డించండి. నూనె వేసిన తర్వాత శుభ్రంగా ఈవెన్గా కాలిపోతుంది. కాలిన తర్వాత మనం డిష్ అవుట్ చేసుకుందామండి. నేను మీకు చూపించడం కోసం 2 చేశాను. ఇది బాగా కాలిన తర్వాత గిన్నెలో నుండి అదే విడివిడి వచ్చేస్తుందండి. చక్కగా మనం ఏమీ చాకులు పెట్టి తీయవలసిన అవసరం లేదు, చక్కగా వచ్చేసింది చూడండి. ఇది 3-4 రోజుల పాటు, పూర్వకాలంలో అయితే వాతావరణం బాగుండేది కాబట్టి వారం 10 రోజులైనా కాల్చి అలాగే పెట్టేవారండి. ఇప్పుడంతా స్నాక్స్ అప్పుడు ఉండే కాయ కాబట్టి ఇట్లాంటివే తినేవారు. రుచికి చాలా బాగుంటుందండి. అలాగే సర్వపిండి అని తెలంగాణలో చేశారు కదా, అది ఇంకొకసారి చేస్తానండి. దీన్ని దత్తాగిన్ని రొట్టి అంటారు. ఇది అట్లానే తినేయచ్చు, కావాలంటే ఆవకాయ పచ్చడి, కొబ్బరి పచ్చడితో కూడా తినవచ్చండి. ఎట్లా తిన్నా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. సర్వే జన సుఖినో భవంతు.